Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయము ఒకటో వచనం. ఓ తెయోఫిలా, యేసు తాను ఏర్పరచుకున్న అపోస్తులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన. Praise the lord.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడును మన కొరకు త్వరగా మేఘవాహనుల మీద మేఘములను తన పాదధూళిగా చేసుకొని రాబోతున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైనటువంటి వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఇది మంచి సమయం, ఇది మంచి దినం, దేవుడు ఏర్పాటు చేసిన దినం. మంచి దేవుణ్ణి మనం సేవిస్తున్నాం. మంచి దేవుణ్ణి సేవించడం, ఈ సేవించేటువంటి అనుభవం మంచిది. ఈ ఉదయకాలము దేవుని వాక్యము మీ ఇంట్లకి, మీ గృహాల దగ్గరికి, లేకపోతే మీ దగ్గరికి వచ్చేసింది వాక్యం. అరణ్యములో ఉన్నటువంటి యోహాను దగ్గరికి దేవుని వాక్యం వచ్చినట్లుగా దేవుని వాక్యం మీ దగ్గరికి వస్తుంది. దైవ స్వరం, దైవ సందేశము, the concept of God or the perspective of God has come to you, మీ దగ్గరికి వస్తుంది. కాబట్టి ఈ సమయంలో దేవుని మాటలు స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. ప్రభు కృపను బట్టి అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిది అధ్యాయాలు మనం ధ్యానించి పూర్తి చేసాం. మనం మళ్ళీ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జనవరి నెల ఐదో తేదీ అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయం నుంచి ధ్యానాలు ఆరంభించాం. రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. మూడో సంవత్సరంలో అడుగుపెట్టాం. మూడో సంవత్సరంలో కూడా ఒక నెల అయిపోయింది అనుకోండి, ఒక నెల కూడా దాటింది, ఒక నెల పది రోజులు అయిపోయింది. మిగిలినటువంటి పదిన్నర నెల, ఈ పదిన్నర నెలలో మనం ఇరవై ఎనిమిది అధ్యాయాల్లో జస్ట్ అటు ఇటు వెళ్ళి ఏమైనా మిస్ అయిన పాయింట్స్ ఏమైనా చూసుకొని వాటిలోంచి కొన్ని విషయాలు ఆలోచించడానికి మనం ప్రయత్నం చేస్తాం. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించిన విషయాలు అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదో అధ్యాయంలో అలుపెరుగని యోధుడుగా అలుపు ఉన్నప్పటికీ, అలుపు అనుభవం వచ్చినప్పటికీ కూడా అలుపును అలక్ష్యం చేసి తనకున్న సమయం కొద్దిగా ఉందని తెలుసుకొని, తాను ఈ లోపు ఏదో చేయాలని తెలుసుకొని, తాను పత్మోసు దీపంలో నుంచి విడిపించబడలేనని యోహాను అనుకున్నట్లుగా ఈ రోమా ప్రభుత్వం యొక్క గృహ నిర్బంధం నుంచి తాను విడిపించలేను అని పౌలు గారు అనుకోండొచ్చు. ఏదైనా సహజంగా మనం ఒకటి ఒక సంఘటన గుండా వెళ్తున్నప్పుడు దీని వచ్చి బయటికి రాలేమేమో అన్నట్టుగా మనకు అనిపిస్తుంది. ఉదాహరణకి గత వారంలో పది రోజుల క్రితం నాకు తీవ్రమైన గొంతు నొప్పి వచ్చింది. ఏంటిది, ఏమన్నా ఈ త్రోట్ దగ్గర ఉన్నటువంటి నెర్వ్స్ కట్ అయిపోయాయా, లేకపోతే బోన్స్ విరిగిపోయాయా అన్నంత నొప్పిగా, మింగడానికి నొప్పిగా ఉంది, గుటక వేయడానికి నొప్పిగా ఉంది. ఇలాంటి కష్టమైన పరిస్థితిలో ఉన్నాను నేను. నేను అనుకున్నా ఏంటిది, నా గొంతు నార్మల్ అవుతుందా? అజిత్రోమైసిన్ వేసుకుంటూనే ఉన్నాను, ప్రార్థన చేస్తున్నాను. అంటే మనకు ఏదైనా ప్రతికూల పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని అధిగమించి బయటికి రాగలమా, రాలేమేమో అని మనం అనిపిస్తాం. అది సహజం, జనరల్గా హ్యూమన్ టెండెన్సీ అది. రెండో కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు అంటాడు, తప్పించుకుందామన్న నమ్మకం, తప్పించుకొని వేరొక తీరం చేరుకుంటామన్న నమ్మకం మాకు ఏమాత్రం లేకుండా పోయింది. We lost our hope. But మాకు నిరీక్ష అయినటువంటి దేవుడు మా కొరకు కార్యం చేసి మమ్మల్ని నెమ్మదిగా ఉండినట్లుగా చేసి మా అందరి క్షేమాన్ని గురించి ఆలోచించిన దేవుడు, శ్రద్ధ కలిగిన దేవుడు మమ్మల్ని క్షేమ తీరానికి చేర్చాడు, మంచి రేవుకు చేర్చాడన్న సాక్ష్యాన్ని తాను తెలియజేశాడు. ఒక చిన్న జ్వరం వచ్చినా చనిపోతామేమో అనుకుంటాం, తలనొప్పి వచ్చినా చనిపోతామేమో అనుకుంటాం, ఇంకేదైనా వచ్చినా చనిపోతామేమో అనుకుంటాం. మనం ఏ చిన్న రోగం రాగానే రోగం తర్వాత మరణం ఉందేమో అనుకుంటాం. అనేక రోగాలు వచ్చాయి మనకు, వాటన్నిటిని మనం జయించాం. ప్రభు కృపను బట్టి ప్రభు సాయం చేశాడు, దైవికమైన స్వస్థతను అనుభవించాం. బాడీలో ఉన్నటువంటి ఆ ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవడం వల్ల, భయపడడం వల్ల ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది. మన ఇమ్యూనిటీ పవర్ని మనం పెంచుకోవడం ద్వారా లోపల ఒక ఆ డిజీజ్ యొక్క ఫ్యాక్టర్స్తో, సిమ్టమ్స్తో ఫైట్ చేసేటువంటి ఒక సిస్టమ్ని మనం స్ట్రాంగ్ చేసుకోవడం వలన, స్ట్రెంగ్తన్ చేసుకోవడం వలన ఈ రోగముతో చేస్తున్నటువంటి పోరాటంలో రోగం ఓడిపోయి రోగము తల వంచుకొని తలదించుకొని మన దేహాన్ని విడిచిపెట్టిన సందర్భంలో మనం దైవిక స్వస్థతను అనుభవించామని మనం సాక్ష్యం చెప్తున్నాం. దేవుడు స్వస్థపరుస్తాడు. God heals. దేవుని స్తోత్రం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఒక అలుపెరుగనటువంటి యోధుడు లాంటి పౌలు గారు తను లాస్ట్ వరకు మినిస్ట్రీ చేస్తూనే ఉన్నాడు. తను లాస్ట్ వరకు సువార్త ప్రకటిస్తూ కొంతమందినైనా సంపాదించాలి. ఏం వీళ్ళని సంపాదించి ఆయన వాళ్ళని ఎక్కడికైనా తీసుకొని పోతాడా? మరణం తర్వాత ఏమన్నా వాళ్ళ కోసం ఏదైనా ఒక చర్చ ఏమైనా పెట్టగలడా? లేదే. తాను వెళ్ళిపోయినప్పటికీ కూడా తన ఆత్మీయ కుమారులైన వాళ్ళు, తన పరిచర్య ద్వారా ఆత్మీయ మేలు పొంది రక్షించబడిన వాళ్ళు, సేవలోకి వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఈ ఫలాల్ని కోసుకుంటారు, ఈ ఫలాలను అనుభవిస్తారు అనేది ఆయన ఉద్దేశం. చూసారా, మన జనరేషన్తోనే మన వర్క్ అయిపోదు, దాని యొక్క ప్రభావం కనిపిస్తుంది. నా జనరేషన్లో మాత్రమే కాదు నా ఇన్ఫ్లుయెన్స్, లేకపోతే నా యొక్క ప్రభావం, ఇంపాక్ట్ నెక్స్ట్ జనరేషన్ మీద కూడా. అంటే పలాని వ్యక్తి ఉన్నాడట, సంతోష్ అనే వ్యక్తి ఉన్నాడట, లేదా పలాని పాస్టర్ గారు ఉన్నారట, లేదా పలాని దైవజనుడు ఉన్నాడట అని ప్రజలు చెప్పుకునే అవకాశం ఉంది. ఏలియా కాలం అయిపోయింది అంటే ఆ ప్రాంతంలో ఆయన పరిచర్యకి అక్కడ ద్వారం మూయబడింది అనుకుందాం. ఎలీషా అంటున్నాడు, ఏలియా దేవుడు ఎక్కడ? ఏలియాను వాడుకున్న దేవుడు ఎక్కడ? ఏలియా ద్వారా అద్భుతములు జరిగించిన దేవుడు ఎక్కడ? ఏలియా ప్రార్థనను బట్టి ఆకాశము నుంచి అగ్నిని దించిన దేవుడు ఎక్కడ? ఏలియా ఎక్కడ అనేది తనకు అనవసరం. ఏలియా ఎక్కడైనా ఉండొచ్చు, గురువులు ఎక్కడైనా ఉండొచ్చు, తండ్రులు ఎక్కడైనా ఉండొచ్చు, తల్లులు ఎక్కడైనా ఉండొచ్చు. ఎక్కడో ఉంటారని నేను అనడం లేదు, ఎక్కడ ఉంటారో మనకు తెలియదని కూడా నేను అనడం లేదు. వాళ్ళు విశ్రాంతిలో ఉంటారు. ఏలియా విశ్రాంతిలో ప్రవేశించాడని మనం అనడం లేదు. ఆయన అగ్ని రథములు అగ్ని గుర్రముల్లో ప్రవేశించాడంతవరకే కానీ ఆయన మహిమలో ప్రవేశించాడని కానీ లేకపోతే విశ్రాంతిలో ప్రవేశించాడని మనం వ్యాఖ్యానించడానికి వీల్లేదు, వాటిలోకి వెళ్ళలేదు. మనం ఆలోచిస్తున్న మాట ఏంటంటే, ఈ జీవితకాలం అంతా అలసిపోయి సొలసిపోయి అనారోగ్యానికి గురైపోయి వ్యాధుల బారిన పడిపోయి లైఫ్ is a tragedy అన్న విధంగా మనం ఉండకూడదు. లైఫ్లో ట్రాజడీ ఉంటే ఉండొచ్చు, అది ఒక భాగం మాత్రమే. లైఫ్ is రెండు, it's two, it's bipolar, it's comedy and tragedy, రెండు కలిసి ఉన్నాయి జీవితం. వెలుగు నీడలు, లేకపోతే సుఖ దుఃఖాలు, లేకపోతే సుఖాలు శ్రమలు. దేవుడు వీటిని జతపరిచాడు అని దేవుని వాక్యంలో రాయబడింది. చదువుదాం ఒక మాట. స్తోత్రం, హల్లెలూయా. ప్రసంగి గ్రంథములో మనం గమనించినట్లయితే మనకందరికీ, మనలో కొంతమందికి తెలిసి ఉండొచ్చు ఈ మాట. సుఖదినమందు నువ్వు సుఖముగా ఉండుము. అంటే సుఖదినాలు ఉన్నాయి మనకు. ఇప్పుడు శ్రమదినాల్లో ఉంటే ఉండొచ్చు. శ్రమదినాలు అంటే లెంట్ డేస్ గురించి కాదు నేను మాట్లాడేది. సుఖదినమందు సుఖముగా ఉండము, ఆపద్దినమందు యోచించుము. ఆపద్దినమంతా కూర్చొని ఆలోచిస్తూ ఆవేదన చెందుతూ దిగులు పడుతూ ఆర్తనాదం చేస్తూ ఉండమని కాదు. ఆపద్దినమందు యోచించుము, తాము చనిపోయిన తర్వాత జరుగు దానిని నరులు తెలుసుకొనకుండునట్లు. తెలుసుకున్నట్లని కాదు. It's a mystery. The life after death is a mystery. దేవుడు సుఖ దుఃఖములను జతపరిచి ఉన్నాడు. ఈ జతపరిచాడు కాబట్టి అంతా ఇక్కడేనండి. స్వర్గం ఇక్కడే, నరకం ఇక్కడే. బాగుంటే స్వర్గం, బాగలేకపోతే నరకం అని మనం వ్యాఖ్యానిస్తున్నాం.
చనిపోయిన తర్వాత ఏం జరుగునో మనుషులు తెలియకుండానట్లు వాళ్ళకి అది మరుగుగా ఉంచబడింది దేవుని ద్వారా. వాడు శోధిస్తున్నాడు తర్వాత ఏంటి. ఈ మధ్య కాలంలో ఏదో యూట్యూబ్లో చూశాను, రెండు వేల ముప్పై ఐదు తర్వాత మరణం ఉండదిక, మరణాన్ని మానవుడు జయిస్తాడు అని శాస్త్రవేత్తలు చెప్పుకుంటారు. అంటే ఇంకొక పది సంవత్సరాల తర్వాత లేదా పది సంవత్సరాలు పది పదకొండు సంవత్సరాల తర్వాత మరణాన్ని మానవుడు జయించగలడట. తన స్వార్థాన్ని, తన అహాన్ని, తన కోరికలను జయించలేని వాడు ఇప్పుడు ఏకంగా మరణాన్ని జయిస్తాను అని చెప్పుకోవడం, దానికి ఏదో ప్రయోగాలు చేస్తున్నాను అనుకుని తృప్తి పడుతున్నాడు మానవుడు. చాలా సంవత్సరాలుగా జరుగుతున్న ప్రయత్నం, మరణం జయించాలి, మరణం జయించాలి. మరణము జయించిన వాడు యేసు మాత్రమే. ఆయన మరణం జీవాధిపతి కాబట్టి మరణమును జయించాడు. మరణము ఆయన్ను బంధించి ఉంచుట అసాధ్యము, కానీ మానవులను మరణం బంధించి ఉంచుట సాధ్యమే. మరణము బలహీనమైపోయింది, మరణము మరణించింది, మరణము నిర్వీర్యమైంది, మరణపు ముళ్ళు విడిచిపోయబడింది, ఇవన్నీ వాస్తవాలే. కానీ మరణాన్ని అధిగమించడం అనేది, ఒకవేళ ఇతను మరణం అధిగమించాడు అని ఒకవేళ చెప్పుకున్నా తెలియకుండా వాళ్ళు ఆత్మీయ మరణం ఉంటుంది. మరణము అనేది మనము అనివార్యము, ఇన్ఎవిటబుల్, అన్అవాయిడబుల్, దాన్ని మనం తప్పించుకోలేము. మనుషులందరూ ఒక్కసారి చనిపోవాలని దేవుడు నియమించాడు. మరణం తర్వాత ఏం జరగబోతుంది, లేకపోతే లాస్ట్ థింగ్స్ గురించి, ఎండ్ టైం థింగ్స్ గురించి, ఎస్కటాలజీ గురించి మానవునికి పూర్తిగా అవగాహన ఏర్పడకున్నట్టు, అనగా మానవుణ్ణి అజ్ఞానంలో ఉంచాలనేది దేవుని చిత్తం కాదు. మానవుడు జ్ఞానిగా ఉండాలి దేవుని చిత్తం. అలనాడు మంచి చెడుల తెలివినిచ్చు వృక్ష ఫలములు తిననివ్వలేదు అంటే మానవుడు అజ్ఞానిగా ఉండడం, అమాయకుడుగా ఉండడమే దేవుని చిత్తం అని కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. కాదు. అదే సమయంలో దేవుడు మంచి చెప్పాడు, చెడు చెప్పాడు. ఆ పండు తిను దినమున చస్తావు, తినని దినమున బతికి ఉంటావు. అంటే రెండు చెప్పాడు, ఒక చెడు ఉంది, ఒక మంచి ఉంది. సరే, మనం దీంట్లోకి వెళ్ళడం లేదు. మనం ఆలోచిస్తున్న విషయం, ఈ అలుపెరుగనటువంటి యోధుడు ఒకటి, అతడు విశ్వాస నిరూపణవాది అని, అతడు అపోలజెటిక్ అని, తాను నమ్మిన సిద్ధాంతం కోసం ఏ విధంగా తన ఆరంభ జీవితంలో యూదా మత అభిమానిగా, యూదా మత అనుచరుడిగా తాను చేసిన విధానం, తాను చూపినటువంటి తీవ్రవాద చర్యలు, రాడికల్ యాక్టివిటీస్, వైలెంట్ యాక్టివిటీస్. ఎందుకంటే తన విశ్వాసము అబద్ధమని చెప్పుకోవడం కోసం కాదు. ఎప్పుడైతే దా అక్కడి నుంచి ఇంకో కొద్దిగా ఎన్లైట్ అయ్యాడో, అక్కడి నుంచి ఆయన ఇంకా కొద్దిగా జ్ఞానోదయమైందో, అతనికి మరింత బెటర్ లైట్, బెటర్ నాలెడ్జ్ వచ్చిందో, ఒక రివిలేషన్ వచ్చిందో, అప్పుడు యూదా మతాన్ని ద్వేషించాడని నేను అనడం లేదు. యూదా మతంలోని లొసుగులు, దాంట్లో ఉన్నటువంటి ఎర్రర్స్నంతా తను చూపించి యూదా మతం యొక్క రిఫార్మేషన్ కోసం ఏదో చేశాడని కూడా నేను అనడం లేదు. తరువాత తాను ఎంచుకున్న మార్గంలో, తనకు దేవుడు అప్పగించిన మార్గంలో, దేవుడు తనకు చూపించిన మార్గంలో ఆయన నడిచాడు. ఇక్కడ కూడా ఎలాగున్నాడో రాడికల్గా అక్కడ అదే విధంగా ఉన్నాడు. ఒక తీవ్రవాద ధోరణిలో ఉన్నాడు, ఇక్కడ కూడా తీవ్రవాద ధోరణిలో ఉన్నాడు. తన ఆరోగ్యాన్ని లక్ష్యం చేయలేదు, తనని తాను పట్టించుకోలేదు, తన గురించి తాను శ్రద్ధ తీసుకోలేదు. ఆత్మల సంపాదన, ఆత్మల భారం, ఆత్మల క్షేమము, శ్రేయస్సును గురించి ఆలోచించే వ్యక్తిగా ఉన్నాడు. విశ్వాస నిరూపణవాదిగా ఉన్నాడు. రెండవదిగా అతడు శ్రమ పడిన వాడుగా ఉన్నాడు. He become a sufferer. నా ప్రభు శ్రమ పడ్డాడు, నేను శ్రమ పడాలి. పచ్చిమాను లాంటి నా ప్రభు అంతగా దెబ్బతిన్నాడే, అలాగైతే ఎండిన మానున నేను, ఈ జీవిత ఎండకు ఎండిపోయిన నేను, సారాన్ని కోల్పోయిన నేను, చేల్చబడ్డంలో, ముక్కలు చేయబడ్డంలో, కాల్చబడ్డంలో, లేకపోతే లేకుండా పోవడంలో అతను గొప్ప సంగతి ఏముంది, it's okay అన్నట్టుగా అతడు శ్రమ పడిన వ్యక్తిగా, శ్రమ పడుట కూడా మనకు అనుగ్రహించబడి ఉన్నది. అది మనం తెలివి తక్కువతనంతో తెచ్చుకునేది శ్రమ అని అనలేదు పౌలు గారు. It was granted to us, అది అనుగ్రహించబడింది. రక్షణ అనుగ్రహించిన వాడు, రక్షణ సువార్తను అనుగ్రహించిన వాడు, సువార్త పక్షాన వాదించడానికి సామర్థ్యాన్ని అనుగ్రహించిన వాడు, సువార్త ప్రకటించడానికి కావలసిన వనరులు, సదుపాయాలు కల్పించిన వాడు, సువార్త పక్షాన శ్రమ పడడం కూడా మనకు నేర్పించాలి, నేర్పిస్తూ ఉన్నాడు. చాలామంది సువార్త ప్రకటిస్తూ ఉత్తరప్రదేశ్ ఆ ప్రాంతాల్లో, నార్త్ ఇండియాలో లేకపోతే సెంట్రల్ ఇండియాలో చాలామంది జైళ్ళలో ఉన్నారు. రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అలా జైల్లో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళు ఏదో నేరాలు చేసి ఘోరాలు చేసని కాదు, ఒకళ్ళు అలా చేశారని వాళ్ళ మీద నిందలు వేయొచ్చు. ఎందుకు చెప్తున్నానంటే సువార్త నిమిత్తం శ్రమ పడుతున్న వాళ్ళు అలా అనేక మంది ఉన్నారు. రిచర్డ్ వుర్మ్బ్రాండ్ అనేటువంటి ఒక వ్యక్తి, టార్చర్ ఫర్ ట్రూత్, సత్యం కొరకు హింస, యేసు కొరకు హింస, ఈ క్రైస్తవత్వం కోసం, ఈ క్రైస్తవ విశ్వాసం కోసం కొన్ని లక్షల మంది భక్తులు, కొన్ని లక్షలు, ఒక కోట్లో అనుకున్న ప్రాబ్లం లేదు, కొన్ని కోట్ల మంది భక్తులు ప్రతి జనరేషన్లో శ్రమలు అనుభవిస్తూనే ఉన్నారు. చూసారా? ఈ విశ్వాసము, ఈ సత్యం ఎంత గొప్పదని అర్థం చేసుకోవడానికి ఇదే పెద్ద ఉదాహరణ. అలాగని క్రైస్తవత్వం బలహీనపడిందంటే బలహీనపడలేదు, బలపడిందే కానీ బలహీనపడలేదు. స్తోత్రం. రెండోది, అతడు శ్రమ పడిన వాడుగా ఉన్నాడు. ఆ సఫరింగ్స్ని తాను సంతోషంగా భరించాడు. ఎందుకని నాకు ఇన్ని శ్రమలు, మాకెందుకు రావాలి? యూదా మతంలో ఇన్ని శ్రమలు లేవే, పూర్వపు మతంలో ఇన్ని శ్రమలు లేవే, క్రీస్తుకు పూర్వం ఇన్ని శ్రమలు లేవే అని ఆలోచించలేదు. నో ప్రాబ్లం, శ్రమలు వస్తే ఉంది, we will face them, we are ready to face them.
We are ready to we shall overcome అన్నట్టుగా అటువంటి దృక్పథంలో జీవించాడు. నాలుగోదిగా మూడోదిగా మనం గమనించినట్లయితే ఆయన బంధించబడిన వాడుగా మారాడు. He become a prisoner of Christ. క్రీస్తు ఖైదీగా మారాడు, కష్టాలు అనుభవించేవాడుగా మారాడు. అదే సమయంలో విశ్వాస నిరూపణవాదిగా మారాడు. అతడు చివరికి అతని గురించి మనం చెప్పుకోవాలంటే, పౌలు గురించి చెప్పుకోవాలంటే అలుపెరుగని యోధుడిగా ఉన్నాడు. విశ్వాసులమైన మనం విశ్వాస జీవితంలో విశ్వాసము కాపాడుకొనుటలో అలుపెరుగని వారంగా, సేవకులైన వారు అలుపెరుగని వారుగా ఉన్నట్లయితే ఈ సేవ ఇంకా వృద్ధి చెందుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే అలుపెరుగని యోధులుగా మనం ముందుకు సాగడానికి ప్రభు మనకు సాయం చేయనుగాక. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో మనము ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయం, ఇరవై ఎనిమిది అయిపోయింది, ఇరవై తొమ్మిదో అధ్యాయం లేదు, ఒకటో అధ్యాయం మళ్ళీ మనం రిపీట్ చేసుకుంటూ రివిజన్ చేసుకుంటూ మనం ముందుకు వెళ్తున్నాం. మన ధ్యానం నిమిత్తం book of Acts first chapter first words, Acts one one, అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయము ఒకటో వచనం.
ఓ థియోఫిలా, యేసు తాను ఏర్పరచుకున్న అపోస్తులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన.
స్తోత్రం, హల్లెలూయా. ఏంటట? To Theophilus the lover of God, one who loves God. Theos అంటే దేవుడు, ఫిలోస్ ఫిలా అంటే ప్రేమించడం, అంటే దేవుణ్ణి ప్రేమించేవాడు. థియోఫిలస్ అనేటువంటి వ్యక్తి లేడు. థియోఫిలస్ అంటే దేవుణ్ణి ప్రేమించే వాళ్ళందరికీ అంకితం చేయబడిన పుస్తకం అన్నట్టుగా బైబిల్ పండితులు కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. I write to you again my dear friend to give you further details about the life of our Lord Jesus and all the things that he did and taught. ఇది మొదటి వాక్యంలో ఉన్నమాట. I write you again, నీకు మరలా రాస్తున్నా నేను. I write to you second time, maybe దేవుడు అనుమతిస్తే మూడోసారి నీకు రాయగలను అని ఇక్కడ చెప్పలేదు. దేవుడు అనుమతిస్తే, అవకాశం ఇస్తే I can write as many times as I can. I write to you again my dear friend to give you further details. నీకు కొన్ని డీటెయిల్స్ ఇవ్వాలి. ఇరవై నాలుగు అధ్యాయంలో లూకా సువార్తలో ఇచ్చిన డీటెయిల్స్ నీకు సరిపోయో లేదో నాకు తెలియదు, కానీ దాని ద్వారా నువ్వు ఒప్పించబడ్డావో లేదో నాకు తెలియదు, కానీ దానికన్నా ఇంకొద్దిగా మోర్ హిస్టారిక్గా నీకు కొద్ది ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. ఇది ఆది సంఘం యొక్క చరిత్రను గురించిన నవల అని కూడా కొంతమంది అన్నారు, మనం దాంట్లోకి వెళ్ళలేదు.
I want to give you further details about the life of our Lord Jesus and all the things that he did and taught. Further details. You are getting more information. చదువుదాం అపోస్తల కార్యములు ఒకటో అధ్యాయము ఒకటో వచనం వాడుక భాషలో.
ప్రియమైన థియోఫిలుకు నేను నా మొదటి గ్రంథములో యేసు చేసింది బోధించి మొదలుకొని ఆయన పరలోకానికి తీసుకువెళ్ళబడిన రోజు వరకు జరిగిందంతా వ్రాశాను.
The previous account which I wrote, O Theophilus, friend of God, was concerning all that Jesus began both to do and to teach. లూకా చెప్తున్నాడు, my concern is Jesus. నా కథానాయకుడు యేసు, నా కథానాయకుడు క్రీస్తు యేసు ప్రభు నా కథానాయకుడు. ఆయన గురించి నా రాశాను. ఇప్పుడు ఆయన లేడు, ఆయన ఆరోహణం వెళ్ళిపోయాడు, ఆయన లేడు, ఎక్కడికి వెళ్ళాడండి? దాని వివరణ కూడా ఇక్కడ ఆయన ఇస్తాడు. ఇక్కడ రాయబడిన మాటలు, ఓ థియోఫిలా, యేసు తాను ఏర్పరచుకున్న అపోస్తులకు, తాను ఏర్పరచుకున్న సెంట్ వన్స్ అనగా పంపబడిన వారికి, ఏర్పరచుకున్న వారు ఎందుకు ఏర్పరచబడ్డారు? పంపబడ్డానికి, గ్రామాల్లోకి పంపబడడానికి. యెరూషలేము, యూదయ, సమరయ, బూదిగంతముల వరకు పంపబడడానికి ఏర్పరచబడిన వారు. మన టైటిల్ కూడా ఏర్పరచబడిన వారు, చోజన్ వన్స్. దేవుని స్తోత్రం. చోజన్ వన్స్ ఓ థియోఫిలా, యేసు తను ఏర్పరచుకున్న అపోస్తులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించాడు. He commanded, he ordered. వారికి ఆజ్ఞాపించాడు, పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించాడు, పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా ఆజ్ఞాపించాడు. దేవుడు మనకు ఆజ్ఞాపిస్తున్నాడు తన దాసుల ద్వారా. ఆ దాసులలో చేరి దాసులను తన ఆత్మతో నింపి దాసులకు ఒక ఆత్మ ప్రేరణను అనుగ్రహించి, ఒక ఇన్స్పిరేషన్ అనుగ్రహించి వాళ్ళతో మాట్లాడిస్తున్నాడు. పూర్వమందు పలికినట్టు ప్రవక్తలు పరిశుద్ధాత్మ ప్రేరణ చేత పలికారు. వాళ్ళు ఊరికే పలకలేదు, ఆషామాషిగా పలకలేదు, తమ దోచింది పలకలేదు. అలాగైతే ఆ పంపబడిన వ్యక్తులు ఎంతమంది? పన్నెండు మంది లేదా డెబ్బై మంది. డెబ్బై మందిని పంపాడని కూడా మత్తయి సువార్త పదో అధ్యాయంలో చూస్తున్నాం. కానీ ఈ పన్నెండు మందినే అపోస్తులని పిలిచాడు, మిగతా యాభై ఎనిమిది మందిని అపోస్తులని పిలవలేదు. అపోస్తులుడు అనేటువంటి బాధ్యత దృష్ట్యా ఈ పన్నెండు మంది మాత్రం అపోస్తులు. అపోస్తులు అనేటువంటి ఆ ప్రక్రియ దృష్ట్యా అపోస్టిక్ అపోస్టలికోస్ అనేటువంటి ఆ పని, పంపబడడం లేకపోతే వాళ్ళు వెళ్ళడం అనే పనిని బేస్ చేసుకొని, స్తోత్రం, వాళ్ళు అపోస్తులే. పౌలు అడిగిన ప్రశ్న, అందరూ అపోస్తుల్లా? అందరూ అపోస్తులు కాదు. అందరూ ప్రవక్తలా? కాదు. అందరూ కాపరులా? కాదు. అందరూ ఉపదేశకులా? కాదు. అందరూ సంఘ కాపరులా? కాదు. అందరిలో కొందరే. ఆ కొందరిలో మళ్ళీ ఈ ఐదు విధాలైనటువంటి ఆఫీసర్స్ లేకపోతే బాధ్యతలు నిర్వహించేవాళ్ళు, ఏర్పరచబడిన వాళ్ళు. దాని గురించి మనం నేను త్వరగా మీకు నాలుగు విషయాలు జ్ఞాపకం చేస్తాను. నెంబర్ వన్, వాళ్ళు ఎలా ఏర్పరచబడ్డారు, వాళ్ళు ఎలా ఎంపిక చేయబడ్డారు, చూసింగ్ జరిగింది, ఎలాగ ఎన్నిక చేసుకున్నాడు, సెలక్షన్ చేసుకున్నాడు దేవుడు. వాళ్ళ యొక్క ఎలక్షన్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అలనాడు మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము నలభై వచనం చూడాల్సిన అవసరం లేదు, మనకు సమయం లేదు కనుక. దావీదు ఏటి లోయలోనికి, ఏలా లోయలోనికి వెళ్ళి ఐదు నున్నటి రాళ్లను ఏరుకున్నాడు. స్తోత్రం. అంటే ఏదో రాయిని కళ్ళు మూసుకొని లాటరీ సిస్టంలో ఏరుకున్నాడని కాదు. He has chosen. నీళ్ల అడుగునున్నట్టి ఆ నున్నటి రాళ్లను ఆయన ఎంపిక చేసుకున్నాడు. బాగా నున్నగా ఉండాలి, తన ఒడిసెల్లో సెట్ కావాలి, తన ఆయుధంలో సెట్ కావాలి. తన ఆయుధాన్ని మించిన పెద్ద రాళ్ళు తీసుకున్నాడు అనుకో, బండరాళ్ళు తీసుకున్నాడు అనుకో, దానివల్ల గులకరాళ్ళు తీసుకున్నాడని కాదు, ఏమో చిన్న రాళ్ళు, గులకరాళ్ళ కన్నా పెద్ద రాళ్ళుగా ఉన్నటువంటి, they were small stones, little bit bigger than the pebbles. ఆ గులకరాళ్ళు లేకపోతే రాళ్ళు, రాళ్ళను తీసుకున్నాడు. దావీదు యొక్క ప్రస్తావన ఎందుకు ఇప్పుడు అని మీరు అడగొచ్చు. దావీదు కుమారుడు పన్నెండు రాళ్ళను తీసుకున్నాడు. దావీదు ఐదు రాళ్ళు తీసుకున్నాడు. దావీదు నిర్జీవమైన ఐదు రాళ్ళు తీసుకున్నాడు. కానీ దావీదు కుమారుడు అనబడిన క్రీస్తు, అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసు క్రీస్తు అనబడినటువంటి ఈయన పన్నెండు రాళ్లను ఎన్నుకున్నాడు. లోకపు లోయలో నుంచి, లేకపోతే ఇశ్రాయేలు లోయలో నుంచి, యూదయా లోయలో నుంచి, లేకపోతే గలలీయలో నుంచి, గలలీలో నుంచి పదకొండు మందిని, యూదయ ప్రాంతం నుంచి ఒకరిని, మొత్తం పన్నెండు మందిని ఆయన ఎంపిక చేసుకున్నాడు. ఇజ్రాయెల్ దేశపు ఇజ్రాయెల్ దేశం మొత్తం ఒక లోయ అనుకుందాం, లోయగా పోల్చబడితే ఆ లోయలో నుంచి ఆయన పన్నెండు రాళ్లను, సజీవమైన రాళ్లను ఏరుకున్నాడు. ఆయన మందిరం సజీవమైన మందిరం, ఆయన సజీవుడు కనుక ఆ మందిరానికి కావలసింది, ఆయన సజీవుడు కనుక కావలసింది సజీవమైన రాళ్ళు, నిర్జీవమైన రాళ్ళు కాదు. మనం సజీవమైన రాళ్ళం. We are living stones, we are not dead stones. ఆయన సజీవమైన బండ, ఆ బండలో నుంచి చెక్కబడినటువంటి సజీవమైన రాళ్ళం మనం.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి, దావీదులాగా తాను ఏరుకున్నాడు. రెండోది, మార్కు సువార్త మూడో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు. మార్కు సువార్త
వారు తనతో కూడా ఉండునట్లును
వారు అంటే ఎంపిక చేయబడ్డ వాళ్ళు ఈ పన్నెండు మంది తనతో కూడా ఉండునట్లు
దయ్యములను వెళ్ళగొట్టు
దయ్యములను వెళ్ళగొట్టుటకు
అధికారం గలవారై సువార్త ప్రకటించుటకును వారిని పంపవలెనని ఆయన పన్నెండు మందిని నియమించెను.
పన్నెండు మందిని నియమించాడు. పదిహేను వచనం, పన్నెండు మందిని నియమించి ఏం చేశాడు? దేనికి ఉద్దేశం అది? ఆయన తనతో కూడా ఉండాలి, దెయ్యాలను వెళ్ళగొట్టాలి, రోగాలు బాగు చేయాలి, రాజ్యాన్ని రాజ్య సువార్తను ప్రకటించాలి, సువార్తను ప్రకటించాలి. తాను ప్రకటిస్తున్నట్టుగా తాను చేస్తున్నట్టుగా వాళ్ళు కూడా చేయాలి. పదిహేను వచనం, వారికి ఆయన అపోస్తులు అనే పేరు పెట్టాడు. These twelve are apostles. యేసు చేత డైరెక్ట్గా ఎంపిక చేయబడినటువంటి అపోస్తులు, వారు నియమించబడిన వారు. దేవుని స్తోత్రం. ఒకటి, వాళ్ళు ఏరుకోబడిన వాళ్ళు. రెండవది, వాళ్ళు నియమించబడిన వాళ్ళు. మూడో విషయము లూకా సువార్త ఆరో అధ్యాయము పదమూడు, లూకా సువార్త ఆరో అధ్యాయం పదమూడు వచనం.
ఉదయమైనప్పుడు ఆయన తన శిష్యులను పిలిచి
ఉదయమైనప్పుడు ఆయన తన శిష్యులను పిలిచి
వారిలో పన్నెండు మందిని ఏర్పరిచి
వారిలో పన్నెండు మందిని ఏర్పరచి
వారికి అపోస్తలులను పేరు పెట్టెను.
అపోస్తులు అని పేరు పెట్టాడు. ఏం జరిగింది దానికి ముందు? ఏం జరగలేదా? పన్నెండవ వచనంలో, ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో, ఆ దినముల యందు
ఆ దినములయందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుట యందు రాత్రి గడిపెను.
చూడండి, రాత్రంతా ప్రార్థన చేస్తూ నిద్ర లేకుండా ఉదయమైనప్పుడు తన శిష్యుల్ని పిలిచాడు. ఎవరిని ఎన్నుకోవాలి, ఎంతమందిని ఎన్నుకోవాలి, ఎలాంటి వారిని ఎన్నుకోవాలి, ఏ ప్రాంతం నుంచి ఎన్నుకోవాలి, ఇటువంటి విషయాల్లో కావలసిన గైడెన్స్ ఆయనకి ప్రార్థన ద్వారా దొరికింది. ప్రార్థించడం ద్వారా, రాత్రంతా నిద్రను త్యాగం చేసి ప్రార్థించడం వల్ల దొరికింది. ప్రార్థనాపూర్వకంగా ఎంపిక చేయబడిన వాళ్ళు. They were chosen by prayer. They were chosen by the result of prayer. కదా, ప్రార్థనా ఫలితంగా వాళ్ళు ఎంపిక చేయబడిన వాళ్ళు. ఒకటి, వాళ్ళు ఏర్పరచబడిన వాళ్ళు ఎవరంటే ఏరుకోబడిన వారు, నియమించబడిన వారు, ప్రార్థనాపూర్వకంగా ఏర్పరచబడిన వారు. నాలుగో విషయం, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై వచనం.
ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో
ఎవరిని ముందుగా నిర్ణయించెను? చాలండి, ఎవరిని ముందుగా నిర్ణయించెను వారిని పిలిచాడు. వారిని పిలవడానికి కారణం ఏంటి? వాళ్ళు నిర్ణయించబడ్డారు కాబట్టి పిలవబడ్డారు. పిలువబడిన తర్వాత వీళ్ళని ఏ పనికి వాడుకుందాం అబ్బా చూద్దాం, వాళ్ళని చూసిన తర్వాత డిసైడ్ చేస్తామని కాదు. ఎక్కడైనా కానీ ఆఫీస్లోకో ఏదైనా కంపెనీలోకి వెళ్ళినప్పుడు చూస్తాం, మీ వర్క్ ఏంటో చూస్తాం, దాన్ని బట్టి మీకు ఏదైనా పోస్టు, ప్రమోషన్ వీటి గురించి ఆలోచిస్తూ ఉంటారు.
కానీ ముందుగానే ఆయన నిర్ణయించాడు. ముందుగానే నిర్ణయించి ఆ పనికి పెట్టుకున్నాడు, పిలిచాడు వాళ్ళని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఏర్పరచబడిన వాళ్ళు, శిష్యులు ఏర్పరచబడిన వాళ్ళు, అపోస్తులు ఏర్పరచబడిన వాళ్ళు. దేవుని బిడ్డలారా, మనం ఏర్పరచబడిన, we are chosen people. ఎన్నిక లేని వాళ్ళం కాదు మనం, దేవుని యొక్క ఎన్నిక కలిగిన వాళ్ళం. దేవుని యొక్క ఎన్నికను బట్టి దేవుని స్తుతిస్తూ మనం ఏర్పరచబడిన వాళ్ళమనే సత్యాన్ని మర్చిపోకుండా ముందుకు సాగడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్, హల్లెలూయా. మీ అందరికీ.